ఓం హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. Vipra TV ప్రేక్షకులకి స్వాగతం. సెప్టెంబర్ 7వ తారీఖుకి వినాయక చవితి రాబోతుంది. కావున మన సనాతన ధర్మంలో ఎన్నో పండుగలు ఉన్నాయి. ఆ పండుగల్లో ఒకటి ఈ యొక్క వినాయక చవితి. ఈ వినాయక చవితిని మనం ఎంతో అద్భుతంగా ఘనంగా చేసుకుంటాం. మరి మన భారతీయ ఆధ్యాత్మిక సంస్కృతిలో గణపతిని అనేక విధములైన రూపాల్లో ఆరాధింపబడుతున్నాయి. మరి మన పురాణాల్లోని శాస్త్రాల్లోని అనేక వినాయక మూర్తులు కూడా ఉన్నాయి. అలాగే అనేక ఉపాసన పద్ధతులు కూడా ఉన్నాయి. గణపతి యొక్క అవతార విశేషాలను, స్వామివారి యొక్క చరిత్రని పురాణాల్లో ఎన్నో పద్ధతుల్లో మనకి తెలియజేస్తున్నాయి. మరి అదేవిధంగా ఓంకార రూపాన్ని నుంచి ఉద్భవించిన వాడే మహాగణపతి. ఆ మహాగణపతి నుంచి ఆ యొక్క గణాల నుండి అవతరింపబడ్డవారే అనేక విధములైన గణపతి రూపాలు. మానవుని యొక్క దివ్యత్వాన్ని ఆవిష్కరింపబడేదే ఆధ్యాత్మిక సాధన. ఈ ఆధ్యాత్మిక సాధనకు అవరోధముగా అనగా విఘ్నాలను తొలగించేవాడే మహాగణపతి. మరి ఆ స్వామిని ఎలా ఆరాధించాలి, ఏ రూపంలో స్వామిని కొలవాలి, ఇవన్నీ కూడా మనం ఈనాడు తెలుసుకుందాం. ప్రప్రథమంగా మనకు ఏ విధంగా చెప్పారు పురాణాల్లో, స్వామిని ఏ విధంగా ఆరాధించాలి అని చూసుకుంటే, సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. ఈ విధముగా 16 నామాలు. అందుకే మనం ప్రప్రథమంగా వినాయకుని యొక్క గణపతి యొక్క పూజన చేసేటప్పుడు కూడా ఈ 16 నామాలనే చదువుతాం. ఏమని? సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః. ఈ విధంగా మనం నామాలు చదువుతుంటాం. ఈ నామాల్లోనే స్వామివారి యొక్క అవతారాలు మనందరికీ కూడా తెలియజేస్తున్నాయి. సుముఖాయ నమః, సుముఖాయ నమః సుముఖుడా, ఏకదంతాయ నమః ఏకదంతుడా అని ఈ విధంగా స్వామిని కొలువబడుతున్నాయి. మరి మనకు వినాయక చవితి నాడు చూస్తున్నాం, శాస్త్రంలో వేదములో పురాణాల్లో చెప్పే విధముగా కాకుండా ఈ మధ్యకాలంలో చూసుకుంటే చాలామంది సినిమా కల్చర్ ఎక్కువైపోయి త్రిబులార్ వస్తే త్రిబులార్ వినాయకుడని, బాహుబలి వస్తే బాహుబలి వినాయకుడని, అలాగే శివుడు ముందు స్కూటర్ మీద కూర్చుంటే వినాయకుడు వెనకాలే ఒక స్టూడెంట్గా బ్యాగ్ వేసుకొని కూర్చున్నట్టుగా, అలాగే సిక్స్ ప్యాక్స్ వినాయకుడని ఈ విధంగా మనం చూస్తున్నాం. కానీ ఇది చాలా తప్పండి. ప్రప్రథమంగా చూసుకుంటే అసలు వినాయక చవితి మండపాలు ఎందుకు వచ్చాయి, ఎవరి ద్వారా మనకి ఈ యొక్క వినాయక నవరాత్రులు ఏర్పడ్డాయి అని చూసుకుంటే, మనము ఫ్రీడమ్ ఫైటర్ అయినటువంటి బాలగంగాధర్ తిలక్, ఆయన అప్పట్లో ముస్లింలకి హిందువుల మధ్య విరోధాలు జరుగుతున్నప్పుడు దానికి విరుద్ధంగా అందరూ కూడా కలిసి ఉండాలి, హిందుత్వం కాపాడాలి, హిందుత్వం నిలబడాలి, అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఆనాడు బాలగంగాధర్ తిలక్ గారు ఈ యొక్క సామూహిక వినాయక నవరాత్రులను మనకు ఏర్పాటు చేశారు. మరి అదేవిధంగా అందులో భాగంగా ఇది పక్కన పెడితే మన వేదాల్లో వినాయక నవరాత్రులు ఏ విధంగా చేసుకోవాలి, స్వామిని ఏ రూపంలో ఏ రూపంలో ఆరాధించాలి అని చూసుకుంటే, ఏకదంతం చతుర్హస్తం పాశమం కుశధారిణం, ఏకదంతం చతుర్హస్తం పాశమం కుశధారిణం. ఏకదంతము ఏకదంతుడైనటువంటి ఆ స్వామిని, చతుర్హస్తం చతుర్హస్తాలతో కూడుకున్నటువంటి స్వామిని, పాశమం అంకుశం కుశధారిణం, ఒక చేతిలో పాశాన్ని ధరించి మరొక చేతిలో అంకుశాన్ని ధరించి వరదహస్తాలతో రథం చ వరదం హస్తైః, రథముపై, మూషికుని యొక్క రథముపై ఆసీనుడై ఆ యొక్క వరద హస్తాలతో ఉన్న స్వామిని రథం చ వరదం హస్తై బిభ్రాణం మూషకధ్వజం. స్వామివారి యొక్క తొండము ఎటువైపు ఉండాలి అనేది కూడా చెప్తున్నారట. శాస్త్రోక్తంగా చూస్తే స్వామివారి యొక్క తొండము కుడివైపు ఉండాలి, కుడివైపున ఉండాలి. అంటే స్వామివారి యొక్క ఎడమ చేతిలో మోదకములు ఉండగా ఆ మోదకాన్ని తీసుకుంటూ ఆ స్వామి ప్రసన్నవదనంతో కుడివైపున మనకు ఆ యొక్క తొండాన్ని ఇలా మోదకంతో పట్టుకొని వరదహస్తాలతో స్వామి మనకి అభయాన్నిస్తున్నట్టుగా ఉండాలట. రథం చ వరదం హస్తై బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం. స్వామికి ఎరుపు అంటే మహాప్రీతి. ఎరుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలు కానీ, ఎరుపు రంగులో ఉన్నటువంటి గంధము కానీ, ఏ విధంగా అయితే స్వామికి గంధము అనగా స్వామికి ఎర్రచందనం అంటే బాగా ప్రీతి అట. ఎరుపు పుష్పాలతో పూజిస్తే స్వామి సంతోషిస్తాడట. స్వామి కూడా ఉండేది కూడా ఎరుపు వర్ణంలోనే అంట. కావున ఎరుపు రంగులో ఉన్నటువంటి ఆ యొక్క ద్రవ్యాన్ని ఏది ఉపయోగించినా కూడా స్వామి సంతృప్తి చెందుతాడు అని మనకు వేదంలో చెప్తున్నది. రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చతుశ్చాదో ప్రకృతేత్ పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం సయోగి యోగినాం వరః. భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం. ఎవరైతే స్వామిని భక్తితో శ్రద్ధతో ఆరాధిస్తారో భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం, ఆ ఓంకారం నుంచి ఉద్భవించిన వాడు ఆ మహాగణపతి కనుక స్వామిని ఎవరైతే భక్తితో శ్రద్ధతో కొలుస్తారో వారికి అభయాన్ని ఇస్తారట స్వామి. స్వామిని ఉపాసించే మార్గంలో కూడా తల్లిదండ్రులకి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. తల్లిదండ్రుల్ని ఎలాగైతే గౌరవింపబడుతుందో, ఎక్కడైతే ఆరాధిస్తారో అక్కడ స్వామివారి యొక్క అనుగ్రహం వారిపై కలుగుతుందట. కావున స్వామిని పూజించేటప్పుడు శ్రద్ధతో, ప్రేమతో, పెద్దలపై గౌరవంతో ఎవరైతే ఉంటారో వారికి స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మనకు చెప్పబడుతుంది. కావున ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా స్వామివారిని ఎలా ఆరాధించాలి అనేది. కుడివైపు తొండము మోదకముతో పట్టుకొని అభయహస్తాలతో ఉన్న ఆ మూషికుని యొక్క రథంపై స్వామి ఆసీనులై నాలుగు చేతులతో, ఒక చేతిలో అంకుశం, ఒక చేతిలో పాశాన్ని, అభయహస్తాలతో ఉన్నటువంటి ప్రసన్న వదనముతో చూస్తున్నటువంటి ఆ స్వామిని ఆరాధిస్తే సకల అభయాలను అభీష్టాలను ఆ స్వామి కలిగించి అనుగ్రహిస్తాడట. కావున ప్రతి ఒక్కరము కూడా వినాయక చవితి నాడు ఆ యొక్క రూపంలో స్వామిని ఆరాధించాలి.
తదుపరి స్వామిని సాధ్యమైనంత వరకు కూడా బంకమట్టితో, నల్ల బంకమట్టితో ఆరాధించడానికి ప్రయత్నము చేద్దాము. ఎందుకు అనగా స్వామివారి యొక్క ఆవిర్భూతం కూడా అదేవిధంగా జరిగింది. అదేవిధంగా పసుపుతో చేసిన గణపతిని కూడా ఆరాధిస్తే ఎంతో శ్రేష్టము. ఈ ప్యాస్టర్ ఆఫ్ ప్యారడైజ్ ఇవన్నీ కూడా కెమికల్ కాకుండా మట్టి గణపతిని ఆరాధిద్దాం. తద్వారా ఆ యొక్క రూపాన్ని అనుగుణంగా ఆధ్యాత్మికంగా కూడా కాకుండా మనకు లౌకికంగా చూసుకున్నా కూడా ప్రకృతిని కాపాడిన వాళ్ళం కూడా అవుతాం. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ వినాయక చవితిని ఘనంగా జరుపుకొని భక్తి శ్రద్ధలతో స్వామిని ఆరాధించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహం అందరిపై ఉండాలని ఓం నవో నవో భవతి జాయమానోగ్నాం కేతురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః. శ్రీమన్మహాగణాధిపతి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ఎవరైతే నా యొక్క వీడియోని చూస్తున్నారో వారు ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కండి. తద్వారా నా యొక్క వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. మరి సెలవు తీసుకుంటూ మరిన్ని యొక్క అద్భుతమైన వీడియోలతో మీ ముందుకు వస్తానని సెలవు తీసుకుంటూ శ్రీమాత్రే నమః. స్వస్తి.